దాంట్లోకి మాత్రమే లోన్స్ వచ్చేసి బ్యాంక్ నుంచి ఫస్ట్ బై ఫోర్ ఇస్తారు సార్ అంటే నెక్స్ట్ టైం కన్స్ట్రక్షన్ బట్టి స్టేజ్ గా రిలీజ్ సార్ అమౌంట్ ఆ విధంగా ఫస్ట్ అయితే రిలీజ్ అయ్యింది నెక్స్ట్ రిలీజ్ కాలేదు కానీ అప్పట్లోనే ఇప్పుడు లోన్స్ అవి అనుకున్నందుకు ఆ ప్రాసెస్ లో కంప్లీట్ బ్యాంక్ ఏమంటున్నారంటే మాకు హౌస్ కంప్లీట్ అయితే కానీ ఇప్పుడు ఏమైనా వేరే ఇచ్చారు సార్ ఫీల్డ్ కి తీసుకెళ్ళి ఊషించి బెనిఫిషర్తో మాట్లాడిచి అదే సార్ చేసిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ కి వెళ్తాం సార్ ఇంకా ప్రాసెస్ అయితే అడిగితే సార్ చెప్తా సంవత్సరాల వరకు లక్షల ఎంత సార్ కలిపి తర్వాత మున్సిపాలిటీ స్టాల్ నిపిస్తాను సార్ చెందించి

కార్యక్రమాల్లో భాగంగా మహిళా సాధికారకత అని చెబుతూ ఈరోజు కేవలం దాఖలు చేస్తూ ఆ డిపార్ట్మెంట్ని సొంతింటి డిపార్ట్మెంట్లాగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు అవినీతి కార్యక్రమాలు చేసుకున్నటువంటి పరిస్థితి కొన్ని రివ్యూ చేయడం జరిగింది అధికారులు కూడా సమాధానం సరిగ్గా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయారు వాటి మీద ప్రజలకు సంబంధించి మహిళలకు సంబంధించిన ప్రతి రూపాయిని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెల్యూరులో ఎమ్మెనూరు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా జయనాగేశ్వర వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రూపాయి కూడా జవాబుదారీతనంగా మహిళల దగ్గర నుంచి ఈరోజు రాబట్టాలా ఏదైతే పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ఇప్పుడే చూశారు ఒక టీఎల్ఎఫ్ దగ్గర దాదాపు ఇరవై లక్షల రూపాయలు అంటే అది మార్ట్ కోసం తీసుకున్నాం గత ప్రభుత్వం మారిందని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పేటువంటి పరిస్థితి వెంటనే ఈరోజు ఆ గ్రూపులకు సంబంధించి ఆడవాళ్ళందరూ కూడా చెక్కులు ఇప్పుడే ఇమీడియట్గా ఇవ్వడం జరిగింది వెనక్కి ఇవ్వడం జరిగింది ఇటువంటి అన్ని చర్యలు కూడా ఈ డిపార్ట్మెంట్ని అదే రకంగా మహిళా సాధికారతను అత్యంత ప్రామాణికంగా గతంలో చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన ప్రతి మాటను కూడా రానున్న రోజుల్లో అద్భుతంగా ఎమ్మెంగునూరు మున్సిపాలిటీని ఆదర్శంగా రాష్ట్రంలోనే గతంలో నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు గ్రేడ్ వన్గా పెట్టడం నెంబర్ వన్ మున్సిపాలిటీకి పెట్టడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కూడా నేను శాసనసభ్యుడిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో ఉన్న రోజులు కూడా అత్యద్భుతంగా మున్సిపాలిటీని ముందుకు తీసుకుపోవడం జరిగింది ఈరోజు మళ్ళీ చెబుతున్నా అతి త్వరలో అంటే రానున్న కొన్ని నెలల్లోనే మళ్ళీ గాడి తప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా గాడిలో పెట్టి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థితికి తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను